ఏం చేయాలి? వీళ్ళను వర్గీకరించాలి. వర్గీకరించాలంటే అప్పుడు ఏం చేయాలి? మనకు ఒక బకరా కావాలి. ఆ బకరా పేరు కాబట్టి అది మీకు అర్థమైంది. ఆ బకరా పేరు చెప్పాల్సిన అవసరం లేదు. దానితోటి ఈరోజు మాల మాదిగల మొత్తం విడిపోయి, మీకు తెలుసు, దాదాపు 90 దశకంలో ఫ్రెండ్స్ ఎవరు ఉంటే ఎవరు మాల ఎవరు మాదిగ తెలియకపోయేది.
చీరకల ఎత్తంటే ఎట్లనా?
మీరు తెలుసుకోండి. దాదాపు కనీసం ఏ కూరలు ఆడకపోయేటప్పుడు, కానీ ఇప్పుడు ఎవరు కలిసినా నువ్వు ఏంటిదన్నా మాల మాదిగ అనే పరిస్థితి వచ్చింది. అంటే ఏ రకమైనటువంటి దౌర్భాగ్య దారిద్ర్యము దాంట్లో నెట్టవేయబడ్డం అంటే ఇటువంటి భావదారిద్ర్యపు బతుకులకు మనం నెట్టివేయబడ్డాం. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానము విరుద్ధం. అంబేద్కర్ గారు తను నలుగురు పిల్లల్ని, ఒక్కరుగా ఇద్దరు కాదు, ఒక్కొక్కరుగా నలుగురు పిల్లల్ని కోల్పోతుంటే కడుపులో దుఃఖాన్ని దిగమింగుకొని, కడుపులో దుఃఖాన్ని దిగమింగుకొని, నేను నా పిల్లలు పోయినా పర్లేదు, ఈ సమాజంలో అంటరాని వారుగా, ఈ సమాజంలో గుడికి రాకుండా వెలివేస్తున్న వాళ్ళని, ఈ సమాజంలో బడి రాకుండా వెలివేస్తున్న వాళ్ళను, వీళ్ళంతా నా పిల్లలే అని చెప్పి భావించిండు. కాబట్టి ఈరోజు మనం ఇట్లా తెల్లబట్టలు వేసుకుని మైక్లో మాట్లాడుతున్న సందర్భాలు వచ్చింది. ఆ త్యాగం ఉత్తది కాదు. ఈ రోజు నా జిల్లాకి సమస్య, రాష్ట్రానికి సమస్య, జాతీయ సమస్య, లేదా సంఘాల సమస్య, ఏ జిల్లా సమస్యని అంబేద్కర్ గొప్ప పిల్లల సమస్యని ఆలోచించాలి మిత్రులారా. ఈ రోజు వర్గీకరణ ఇంకెక్కడ వర్గీకరణ 94 సమాజంగా కొట్లాడేటప్పుడు వాస్తవానికి జాబులు ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి. నిజంగానే ఒక సమస్య తరఫున ఈ రోజు ఏమవుతుంది? బీజేపీ గవర్నమెంట్ వచ్చాక 10 సంవత్సరాలు ప్రభుత్వ కంపెనీ మొత్తం కూడా మొత్తం ప్రైవేట్ చేసినాయి, అవునా కదా? అన్ని ప్రైవేట్ చేసినాయి. ఇంకా ప్రభుత్వాలు ఎక్కడ ఉన్నాయి? ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి. అరవై వచ్చే టీచర్ ఉద్యోగాలు కూడా అవి కూడా నౌకర్లు పోయినాయి. ప్రైవేట్ విద్యా సంస్థలు పెరిగినాయి. నేను ఎక్కడ వర్గీకరణ నువ్వు కొట్లాడుతుంది ఎక్కడ? ప్రైవేట్ రంగం పెరుగుతుంది, ప్రభుత్వ రంగం మొత్తం నిర్వీర్యమైపోతుంది. ఆ ప్రైవేట్ రంగంలో కూడా నా బిడ్డలకు జాబులు కావాలంటే రిజర్వేషన్ కావాలని చెప్పి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కోసం మనం కలిసి కొట్లాడాల్సిన అవసరం ఉంది.
18 ఉన్నది.
ఎప్పుడో వేసిన కమిటీ జనాభా లెక్కల ప్రకారం మనం రిజర్వేషన్ వస్తున్నాయి 15%. ఆ 15% నువ్వు 6 ఐదు బిడ్డ. మన ఇప్పుడున్న ఈ 2020 లెక్కల ప్రకారం 25% ఉంటాం. 25% ఉన్న ఈ యొక్క వర్గాల కోసం ఈ 15% నుంచి 20% వరకు తీసుకొచ్చేటువంటి పోరాటం కోసం మాల మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎటుపోతుంది? రారు. ప్రైవేట్ రంగంలో రారు, రిజర్వేషన్ ఉమ్మడి రిజర్వేషన్ పెంపు కోసం రారు. ఎస్సీ ఎస్టీ చట్టంలోనే వచ్చింది, మళ్ళీ పోయి అదే చట్టం చేసింది. అంటే ఇటువంటి పరిస్థితులలో మనల్ని నెట్టివేయబడతారు, అనేక చేస్తారు. మన హక్కుల్ని మనం కాపాడుకునే పరిస్థితులు లేవు. 1990లో ఈ ఉద్యమం స్టార్ట్ అయితే ఇప్పటి వరకు ఒక్క సంవత్సరం కూడా బ్యాక్లాగ్ పోస్టు, ఎస్సీల పోస్టు వేయట్లేదు. ఎవరికైనా తెలుసా ఈ విషయం? ఎస్సీల పోస్టులు, బ్యాక్లాగ్ పోస్టులు వేయట్లే. ఎందుకంటే కొట్లాడుతున్నారు సార్, అవి జనరల్ పోస్టులు వచ్చినాయి. అవన్నీ జనరల్ పోస్టులు పోతున్నాయి. ఎటు పోతున్నాయి? ఎవరు అడగడం లేడు. ఏ విధంగా మనం బెరగించుకోవడం ఉండడం. అంబేద్కర్ గారు మనం అన్ని మూడు ఆర్టికల్ 351లో పెట్టింది ఎందుకంటే మనందరం అంటరాని కులాలు ఉన్నాం, వివిధ స్వభావాలు ఉన్నా కూడా ఒకటే సారూప్యత కలిగినటువంటి కులాల మనం. వాడు మాల కానీ మాది కానీ అవతల బయలుడు కానీ ఇంకోటి ఏదో కానీ అందరూ అనుభవించేది అంటరానితనం కాబట్టి అందరు తీసుకొచ్చి ఆ జాతులను 351 ఆర్టికల్ పెడితే ఆర్టికల్ కాపాడుకోవాల్సిన మనమే చెట్టు మీద కాయ కోసం కొట్టకుండా చెట్టు మొదలు నరుక్కుంటున్నాం. మనువాది అంటోడు మనుధర్మ శాస్త్రంలో వాడు నిచ్చెన పెట్ట కుల వ్యవస్థ తీసుకొచ్చి ఇక్కడ తలకాయ మీద ఉన్నోడు వాడు శాస్త్రం ఏమంటారు, మన బ్రాహ్మణుడు, భుజాల మీద ఉన్నాడు క్షత్రియుడు, తొడల మీద ఉన్నాడు వైశ్యుడు, పాదాల ఉన్నాడు శూద్రుడు, అరికాల కింద ఉన్నాడు అతిశూద్రుడు అని చెప్పిండు. ఎవరు? మనుధర్మ శాస్త్రం ప్రకారం. ఎట్ the same 97లో వర్గీకరణ అయినప్పుడు ABCD అని చెప్పి ఎట్లయితే ఈరోజు ఎస్సీలను విభజించిందో సేమ్ అంతే కదా. ABC అని పెట్టు, సేమ్ ఇక్కడ ఉన్నాడు ఇక్కడ ఎట్లయితే ఈడ రెల్లి, ఈడ మాదిగ, ఈడ మాల, ఇటు ఆది ఆంధ్ర. ఆడ మన సంవత్సరం వర్గీకరణ అయింది. ఏలో 1% ఉంటారు, ఏలో 1% ఉంటారు, బికి వచ్చేసరికి 7% ఉంటారు, సికి వచ్చేసరికి 6%, 6% ఉంటారు, డికి వచ్చేసరికి 1% ఉంటారు. వాళ్ళ జనాభా ప్రకారం అప్పుడు రామచంద్ర కమిషన్ ఇచ్చినటువంటి తీర్పు, కమిషన్ రిపోర్ట్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు టకటకటక చేసుకున్నాడు. ఆ 1% ఏమంటారు ఉద్యోగం వచ్చినాడు. అరే ఏలో ఎవరు అలా పోయినారు, ఇట్లా సేమ్ ఇట్లా మేము ఎట్లా ఇక్కడ చేస్తున్నాం, ఏలో ఎవరు లేడా, చలో ఆ ఒకటి చేస్తారు, బీకి వస్తుంది. బీలో ఎవరున్నారంటే మా సోదరులు వాళ్ళు ఒప్పుకోలేదు, బయట ఇలా గురుదేవాళ్ళు ఐదు వస్తాయి. ఈ ఏడు పోతాయి, ఆ వచ్చిన ఒకటి పోతుంది. ఎన్ని వచ్చాయి వాళ్ళకు? ఎనిమిది వచ్చినాయి. అయిపోయిందా? సికి వస్తాం. సీలో అంటే మాలలు, మాలు ఒప్పుకున్నారు. సీలు ఎన్ని ఉంటాయి? ఆరు. ఆరు క్లోజ్, మన ఎక్కువ క్లోజ్. మళ్ళీ పైకి పోయేసరికి ఏముంటుంది? డి. డిలో ఆజాదులో వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళకి ఏంది? ఒకటి ఉంటుంది. అల్లా ఎవడు ఉంటాడు జాబ్ చేసేవాడు. ఆ ఒకటి వేస్తారు, మళ్ళీ ఏకి పోతాయి. ఆ ఏకి పోతే మళ్ళీ ఏం చేస్తాయి? అవి ఉంటాయి, బీకి వస్తున్నాయి. అంటే అల్టిమేట్గా 7% తీసుకోవాల్సినటువంటి రిజర్వేషన్ శాతాన్ని ఈ రెండు కలుపుకొని 9% తోటి మాదిగ సోదరులు ఈ వర్గీకరణ పేరుతోటి అక్రమంగా లబ్ధి పొందింది వాస్తవం.
ఇది వాస్తవం, మీరు తెలుసుకోవాలి విషయం. దీన్ని ఎవరు కూడా ప్రశ్నించట్లే. వర్గీకరణ, వర్గీకరణ, ఏం వర్గీకరణ, ఏం విషయం ఇది? ఈ రోజు మొత్తం కూడా 2000 ఇట్లే మాలలు మొత్తం దోసుకుంటారు, మాలలు మొత్తం దోసుకుంటారు, మాలలు మొత్తం మనం చేస్తారు, మాలలు మొత్తం ఎదురైతే అంటే నిజంగా ఊర్లో కూడా రాజకీయాలు చేసేటప్పుడు కూడా ఏమో మీరు తెల్ల పోలీసులు వాళ్ళు కూలి పని చేసుకోమంటే, మీరు తెలియ వాళ్ళు మీరు మంచిగా బతుకుతారు, పోయి వాళ్ళకు రూపాయలు లేకపోయి వాళ్ళు చెప్పులు కొట్టుకుంటారు, వాళ్ళు రూపాయలు చేసుకుంటారని చెప్పని అనమాట. మనోడు ఉన్న 10 మంది ఎవడు మాలోడు చెప్పుకోడు. చెప్తారు ఎక్కడ? ఊరిలో కాదు, బయట. ఏ ఎవరు కూడా మాల అనుకుంటారు, మాల చెప్పుకోవట్లేదు. వాడు చెప్పుకోకపోయా, ఉన్నాడు బయటికి రాకపోయా. ఉన్న 10 మంది మాలలు ఉంటే ఉన్న 10 మంది తొమ్మిది మంది బయటకు వస్తాండే. ఏమైతుంది? మా దగ్గర ఎక్కువ ఉన్నారు, మా దగ్గర ఎక్కువ ఉన్నారు, మా దగ్గర ఎక్కువ ఉన్నారు, మా దగ్గర ఎక్కువ, మా దగ్గర ఎక్కువ, మా దగ్గర ఎక్కువ. నీ ఎవరు ఎమ్మెల్యే మొత్తం కాదు మొదలు పెడితే, ముఖ్యమంత్రి గారు మొదలు పెడితే, చివరికి సర్పంచ్ కూడా "ఏ, మీరు ఎక్కువ తక్కువ అనమాట, తక్కువ అనమాట. ఈ రోజు చెప్తున్నాం, లెక్కలను బయటిస్తున్నాం. మొత్తంగా 35 లక్షల మంది మాలలు ఉంటే 35 లక్షల మంది మాదిగలు ఉన్నారు. ఒక్కరు కూడా ఎక్కువ లేరు. వాస్తవం. రేపు బయటకు వచ్చే లెక్కలు ఇవన్నీ గుర్తుపెట్టుకుని మిత్రులారా. ఈ మాలలు తెలంగాణలో సమాంతరంగా ఉన్నారు. మాలలు ఎక్కడ కూడా తక్కువ లేరు. లెక్కలు బయట రాక, చెప్పుకుంటూ లేక, కులం పేరు చెప్పడం సిగ్గుపడే మాల సోదరులు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని బయటకు రండి. సిగ్గుపడాలి. ఈ రోజు నా జాతి మొత్తం నిర్వీర్యమైపోతుంది. నా జాతి మొత్తం తీసేస్తారు. నా జాతి చూస్తే చులకన చూస్తారు. రాజకీయ పార్టీలు కూడా హైట్ ఉంటారు, పోయి మంచోళ్ళు మాలలు పక్కన ఉంటారు అని చెప్పి అంటారు. కానీ బెదిరించిందనే కర్ర మీద బెదిరిపోయింది, బెదిరిందనే పర్వం లేదు. ఈరోజు మనం బెదిరించే వ్యవస్థలో మనం లేము. మనం నీతిగా నిజాయితీగా పోయేసరికి వాళ్ళకు ఆడట్లే. ఇక మనం నీతి నిజాయితీ ఒక్కటే కాదు, మహర్ రెజిమెంట్ పోరాట స్ఫూర్తిని మన నరనరాలు నింపుకోవాలి. వాళ్ళ చరిత్ర వారసులు కాకతీయ రాజుల యొక్క చరిత్ర మనం ముందు తీసుకోవాలి. మాల కన్నె యొక్క రక్తాన్ని మనం ముందు పెట్టుకోవాలి. ఇవన్నీ మనసు పెట్టుకొని మనం బయటకు పోవాల్సినటువంటి అవసరం చారిత్రక నేపథ్యం ఈరోజు వచ్చింది. ఇప్పుడు కూడా బయటకు వెళ్ళకపోతే నాకు తెలిసి ఎవరైనా ఎంఆర్ఓ సర్టిఫికేట్ సంతకం పెడితే, కలెక్టర్ సంతకం పెడతారంటే నీ దండం పెడతా, మాల చెప్పుకున్న సంత వాళ్ళ పేరు తీసుకుపోయి ఆ కలెక్టర్ ఇచ్చాడు. నష్టమే లేదు. జాతికి ఉపయోగపడని వ్యక్తులు ఎవరైనా కూడా వాళ్ళ జాతి ద్రోహులే. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్తున్నారు మిత్రులారా. ఇది నేను చెప్పడం కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, నీ కోసం పనిచేస్తే నీలో మిగిలిపోతావు, నీ జాతి కోసం పనిచేస్తే చరిత్రలో నిలిచిపోతావు అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తున్నారు. ఈ రోజు మనం బయటకు వెళ్ళకపోతే చరిత్రహీనులు అయిపోతాం. ఈ రోజు మనం చేస్తున్న కుట్రని మనం తిప్పికొట్టకపోతే చరిత్ర దుర్మార్గం అయిపోతాం. దయచేసి ఇవన్నీ ఆలోచించాలి. కాబట్టి నేను ఇంతకుముందు చెప్పిన మిత్రులారా, ఈడ 100 సంఘాలు ఉన్నాయి, 101 సంఘాలు ఉన్నాయి, ఎవరితో మనం పంచాయతీ లేదు. ఎవరు చేసినా మానవుల కోసం పనిచేస్తాడు చేసుకోండి. కాకపోతే ఒక మాట చెప్పాల్సుకున్నాం, జాతికి ఉపయోగపడంగా మీరు పనిచేసుకుంటే నష్టం లేదు. జాతి పేరు చెప్పి, జాతి యొక్క చెట్టు పేరు చెప్పి కాదనుకున్నట్టుగా జాతి పేరు చెప్పి బయట కనుక వసూలు పాల్పడి అక్రమ వసూలు పాల్పడి జాతిని కనుక దౌర్భాగ్య పరిస్థితి తీసుకొస్తే మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్ట, ఆఖరి నేను కూడా నన్ను కూడా మీరు వదిలిపెట్టదని చెప్పి సందర్భంగా మీ అందరూ తెలుస్తున్నాం. ఇది అవసరమా కాదా మీరు చెప్పండి. జాతి ఉపయోగపడుతుంది, 10 రూపాయలు నష్టం లేదు. ఎందుకంటే ఎవరు మన రాజకీయ పార్టీ కాదు, మన దగ్గర కోట్ల కోట్ల పార్టీ లేదు, నష్టం లేదు. అయ్యో మేము పనిచేస్తున్నాం సహకరించాలని చెప్పి అడగడం తప్పు కాదు. కానీ జాతి పేరు చెప్పుకొని ఈ బతకడానికి వచ్చిన మాత్రం చెప్తున్న బిడ్డ కబడతా, జాతి పేరు చెప్పుకొని బయటికి వెళ్ళి మీరు దందాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా అంబేద్కర్ విగ్రహం చెప్పుల దాన్ని శుద్ధిస్తే మాత్రం అని చెప్పి తెలియజేస్తున్నారు. అందుకనే వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కానీ ఇంకే సంఘానికి కానీ మేము వ్యతిరేకం కాదు, ఇంకేది కాదు. కాకపోతే మేము మా రాష్ట్ర కమిటీ మీ అందరి సూచనల మేరకు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయాలు మేము ముందుస్తాం. ఆ నిర్ణయాలు మీరు సమర్థిస్తే చప్పట్లతోటి మీరు ఆహ్వానిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో అసంతృప్తి ఉంది, మాలలు మొత్తం నిరాశక్తితో ఉన్నారు. మాలలు బయట రావాలనుకున్నా కూడా నాయకత్వాలు బయట తీసుకొచ్చే పరిస్థితి లేదు. దయచేసి మీరు ఇక్కడికి వచ్చిన మొత్తం ఇద్దాం మాల చెప్పినట్టుగా ఒక్కొక్కరు 100 మందితో సమానం, ఒక్కొక్కరు 1000 మందితో సమానం కాబట్టి దయచేసి ఇక్కడ రానటువంటి 100 మందితో సమానం ఉన్న వ్యక్తులు కూడా మీరు చెప్పండి. మీరు ఇప్పటికైనా ఒక్క 4 రోజులు, వారానికి 2 రోజులు ఇచ్చిన టైం, 2 డేస్ టైం ఇవ్వండి వారానికి. జిల్లా అధ్యక్షులు అంటే వాళ్ళు, రాష్ట్ర కమిటీలో క్రియాశీలంగా పోషిస్తున్న వాళ్ళు, మండల అధ్యక్షులు, ఏ అధ్యక్షులు తీసుకున్నా పర్లేదు, ఆ అధ్యక్ష పదవి తీసుకున్న ప్రతి ఒక్కరు టైం ఇచ్చిన తీసుకోండి. టైం ఇవ్వకపోతే కొద్దిగా వేరేటోళ్ళకి వెళ్ళి దయచేసి సీనియరా జూనియర్స్ కూడా మీరు టైం ఇచ్చే అవకాశం ఉంటే మీరు ఇవ్వండి అని చెప్పాల్సింది ముఖ్యంగా. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో అసంతృప్తులు వస్తుంది. ఈ రాష్ట్రంలో మాలలు ఎదురుస్తున్నారు, ఎవరున్నారు ఎవరున్నారు, మా పరిస్థితి ఏది? రాజకీయ పార్టీలు మొత్తం కూడా అన్ని ఒక్క వర్గానికే మద్దతు జరుగుతున్నాయి, మన పరిస్థితి అని చెప్పి ఆలోచిస్తున్నాయి. కాబట్టి వాళ్ళకు అండగా నిలబడాలి. ఈ 25 రోజుల పోరాటంలో మనం ఎట్లయితే కష్టపడ్డామో గౌరవ పివి రావు గారి ఆ యొక్క త్యాగాన్ని, చనిపోయినటువంటి మానవ మృతుల త్యాగాన్ని మనం గుర్తుపెట్టుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఒక కార్యాచరణ తీసుకుందాం అనుకుంటున్నాం. దానికోసమే ఈ వచ్చే 25వ తారీఖున అక్టోబర్ 25వ తేదీ నుండి మాలల సంగ్రామ మహాపాదయాత్రను ఈ తెలంగాణలో తీసుకొస్తున్నాం. రాష్ట్రం మొత్తం ఎన్ని వందల కిలోమీటర్లు కానీ ఎన్ని వేల కిలోమీటర్లు కానీ నడవడానికి సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర కమిటీగా మేము నిర్ణయిస్తున్నాం. మాలల మహాపాదయాత్రను మేము గర్వంగా ప్రకటిస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా ఎంతో చప్పట్లతో స్వాగతిస్తున్నాం.
ఈ యొక్క పాదయాత్రకు ఎవరు వచ్చినా వారిని స్వాగతిస్తాం. ఎమ్మెల్యే వస్తే స్వాగతిస్తాం, మా సహచర ఉద్యమ నాయకులు వస్తే స్వాగతిస్తాం, ఇంకో సంఘం పేరు పెట్టిన వాళ్ళు వస్తే స్వాగతిస్తాం. మన ఆర్గనైజేషన్ ఎందుకంటారు అంటే మన కంట్రోల్ ఉంటుంది, మన నిబద్ధతతో నిజాయితీతో మనం నడిపించే శక్తి మన దగ్గర ఉంటుంది. కాబట్టి మనం నాయకత్వంలో ముందుకు పోవాలని చెప్పి మేము డిసైడ్ కాబట్టి ఇటువంటి కార్యాచరణ తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటాం. దాంతోపాటు వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఈరోజు జిల్లాలలో కమిటీ వేస్తున్నారు. ఆ